నమస్తే. ఈ నిమిషం మనం మాట్లాడుకోబోయేది మాటల గురించి కాదు, మౌనం గురించి. మాటలు తక్కువైనా భావాలు చెప్పగలిగేది మౌనం. ప్రపంచంలో రెండు రకాల మౌనాలుంటాయి. ఒకటి నిరీక్షణ మౌనం, రెండవది బాధను దాచుకునే మౌనం. ఒకరు ఎదురుచూసి మౌనంగా ఉంటారు, ఇంకొకరు గుండెల్లో కదలని మాటల్ని ఆలనా పాలనా చేసుకుంటూ మౌనంగా ఉంటారు. ఎంత మాటల పంట పండినా ఒక్కసారి మౌనం మాట్లాడితే మనసులోని అవును కాదు అనే దానికి పరిష్కారం కనబడుతుంది. స్నేహితుల మధ్య అవసరం లేని మాటలు, అవసరం లేని దూరాలు పెడతాయి. అప్పుడు మౌనం మన స్నేహానికి ఆలోచించుకునే సమయం ఇస్తోంది. ప్రేమలో ఒక చూపు, ఒక మౌనం వేల పదాలకు సమానమవుతుంది. విచిత్రం ఏమిటంటే ఎంత గట్టిగా అరిచినా వినిపించని కొన్ని మాటలు చెప్పకుండానే మౌనంలో తెలిసిపోతాయి. అందుకే ప్రపంచంలో మాటల కంటే మౌనం గొప్పది అంటారు. అది వినగలిగిన వాడు పెద్దవాడు. ఈరోజు మీరు ఎవరైనా మౌనంగా ఉన్నారంటే అది సహనం కాదు, అనుమానం కాదు, ఓ కథ ఉంటుంది. ఆ కథ విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక మౌనం వేల మాటల కంటే శక్తివంతమైంది. రేపు మళ్ళీ ఒక మంచి మాటలో కలుసుకుందాం. నమస్తే.